హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఆగస్టు నెల అనేసరికి కొంచెం ఖర్చుల నెల అండి. అంటే ఈ నెలలో మనకి పండుగలు అధికంగా వచ్చాయి. అంటే వరలక్ష్మి వ్రతం కావచ్చు, లేదంటే జన్మాష్టమి కావచ్చు, వినాయకుడి చవితి కావచ్చు, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 కావచ్చు. ఇలా ఏదైనా సరే మనకి కొంచెం ఖర్చు ఎక్కువయ్యేటటువంటి నెలే. అయినా సరే ఈ నెలలో కూడా ఎంత ఖర్చు అయ్యి ఉండి కూడా కాస్త మనీని అయితే సేవ్ చేశానండి. అది ఎంత ఏంటి అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసి, వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఆగస్టు నెల అనేసరికి పండుగల నెల, కొంచెం ఖర్చుల నెల అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటాము. కానీ ఆగస్టు నెల అనేసరికి ఆడవాళ్ళకి కొంచెం ప్రతి నెల కన్నా సరే కొంచెం ఎక్కువ మనీ వచ్చేటటువంటి నెల అండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి చీర కొనుక్కోవడానికి మనీ ఇస్తారు, అమ్మవారికి చీర పెట్టడానికి మనీ ఇస్తారు, అలాగే మనకి చీర కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తారు. మన వాళ్ళతో పాటు మన పుట్టింటి నుండి తరపు నుండి కానీ అత్తింటి తరపు నుండి కానీ ఆ చీరలు పెట్టే సాంప్రదాయం కూడా ఉంటుంది కొంతమందికి. అలానే రాఖీ పౌర్ణమి ఉంది. రాఖీ పౌర్ణమికి కూడా మనం రాఖీలు కడుతూ ఉంటే మనకి ఎంతో కొంత ఏదో ఒక 100నో 200నో 500నో మనీ అయితే ఇస్తారు. ప్రతి నెలతో పోలిస్తే ఈ నెల ఆడవాళ్ళకి కాస్త మనీ ఎక్కువే ఉంటుందండి. కాకపోతే వాటిని అనవసరాలకి ఖర్చు పెట్టకుండా అవసరానికి దాచుకోగలిగితే అవే మనకి ఒక పెద్ద సేవింగ్స్ అవుతాయి, అంతే కదా. మనం పెట్టే ప్రతి ఖర్చు నుండి కూడా కొంత మనీని మిగలబెట్టడం అంటే కొంత మనీని వెనకేసుకోవడం అనేది పొదుపు చేయడం కదండి. అంటే జస్ట్ నేను ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఉదాహరణకి ఏంటంటే మనం ఒక కూరగాయల షాప్కి వెళ్ళామండి. మనం బంగారం షాప్కి వెళ్తే బేరం అడగం, కానీ కూరగాయల కొట్టులోకి వెళ్తే ఖచ్చితంగా బేరం అడుగుతాం కదా. మనకి 20 రూపాయలు చెప్తే 10 రూపాయలకు వచ్చేయాలి, కానీ వాడు ఇవ్వడనుకోండి 15 రూపాయల వరకు చూస్తాడు. ఒక 5 రూపాయలు మిగిలితే కదా, ఆ 5 రూపాయలని మనం సేవింగ్ బాక్స్లోకి వేసుకుంటాం. అవే కదండి సేవింగ్స్. ఇక్కడ నేను కూరగాయల కొట్టు అనేది జస్ట్ ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్పాను. సరే, ఈ నెలలో నేను ఎంత మనీని సేవ్ చేశాను అనేది మీ అందరికీ కూడా సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే డబ్బులను దాస్తున్నాను అని చెప్పి ఏమీ గొప్పలకు చెప్పట్లేదండి. అందరూ కూడా దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎవరికి వచ్చినటువంటి మనీని ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళు ఖర్చు పెట్టి మిగిలిన డబ్బులను పొదుపు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ అన్నింటినీ కూడా షేర్ చేస్తున్నానండి.
ఏమండి, అవకాశం అనేది అందరికీ ఉండదండి. బయటికి వెళ్ళి జాబ్ చేసే అవకాశం కావచ్చు, లేదా ఇంట్లోనే ఉండి మనకిచ్చినటువంటి మనీలోనే కొంత మనీని పొదుపు చేసే అవకాశం కావచ్చు. ఇది అందరికీ ఉండకపోవచ్చు, కానీ అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిందే కదండి. ఇక్కడ అభివృద్ధి అంటే పెద్ద పెద్ద ఏమీ కాదండి, జస్ట్ చిన్న చిన్నవి కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లో మిక్సీ ఉందండి, పప్పు రుబ్బడానికి గ్రైండర్ కొనుక్కోవాలి అనుకోవచ్చు. అది అభివృద్ధే, తప్పులేదు. ఎందుకంటే మన ఇంటి అభివృద్ధి కోసం మనం మార్నింగే మిక్సీతో పాటలు పడే కన్నా గ్రైండర్లో పప్పు వేసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఎవరికైనా తెలిసిందే. కాకపోతే నేను ఇప్పుడు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, ఎక్కువగా మన ఛానల్ కంటెంట్ అనేది మనీ సేవింగ్ కంటెంట్, అందులోకి హౌస్ వైఫ్స్కి ఎక్కువగా ఉపయోగపడేటటువంటి మనీ సేవింగ్ కంటెంటే కాబట్టి నేను ఇలా హౌస్ వైఫ్స్కి యూజ్ అయ్యేటటువంటి వాటినే ఎగ్జాంపుల్స్గా తీసుకుంటున్నానండి. ఇప్పుడు నేను లెక్క పెట్టినటువంటి మనీ వచ్చేసి వరలక్ష్మి వ్రతందండి. వరలక్ష్మి వ్రతానికి మా వారు 5,000 ఇచ్చారు. 5,000లో నేను ఎంత ఖర్చు పెట్టాను ఏంటి అనేది ఆల్రెడీ మీకు పుష్యమి టాక్స్లో అప్లోడ్ చేశాను. 1,000 రూపాయలు పెట్టి డ్రెస్ తీసుకున్నాను, 800 పెట్టి చీర తీసుకున్నాను, 850 రూపాయలు వచ్చి నాకు పూజకి ఖర్చు అయిందండి. నాకు 2,350 రూపాయలు మనీ అయితే మిగిలాయి. అవే సేవింగ్స్ అన్నమాట వరలక్ష్మి పూజకి. అలానే వినాయకుడి చవితికి వచ్చేసి నేను 1,500 అనుకున్నానండి. 1,315 రూపాయలు అయితే అయ్యింది. మిగిలిన 185 రూపాయలు కూడా సేవింగ్స్లోకి అయితే వేసేస్తున్నాను. వినాయకుడి చవితికి 1,500 వచ్చేసి నేను నాన్ వెజ్లో 1,500 తీయలేదు కదండి, ఆ 1,500నే యూజ్ చేశాను అనమాట. దేవుడికి పెట్టే ఖర్చులను కూడా లెక్కేసుకోవాలా అని మీలో చాలామంది అనుకోవచ్చండి. లెక్క వెయ్యాలండి. ఎందుకంటే మనం భగవంతుడికి పెట్టినా, ఇంట్లో ఖర్చు పెట్టినా, బయట ఎవరికైనా దానం చేసినా మన పర్సు నుండే రావాలి. మనకొచ్చే నెల జీతం నుండే ఖర్చు పెట్టాలి, మన ఆదాయం నుండే తీయాలి. మనకి ఎక్కడ అమౌంట్ ఎలా ఖర్చు అవుతుంది అనే విషయంపై అవగాహన రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఖర్చు నోట్ చేసుకోవాలి కాబట్టి, ప్రతి అవసరానికి ఖర్చు పెట్టాలి కాబట్టి నేను ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటానండి. ప్రతి ఖర్చు కూడా నా పర్సు నుండే వెళ్ళాలి కాబట్టి అది పూజకు కానీ, దానానికి కానీ, ఇంట్లో ఖర్చులకు కానీ ఏది ఏమైనా సరే మన పర్సు నుండే మనీ అనేది వెళ్ళాలి కాబట్టి నేను ప్రతిదీ నోట్ చేసుకుంటాను. అలాగే కాయిన్స్ వచ్చేసి ఈ నెలలో 34 రూపాయలు అయితే వచ్చాయండి. మా వారి జోబులో నుంచి మర్చిపోయినటువంటి కాయిన్స్ కావచ్చు, లేదా బయటికి వెళ్ళినప్పుడు వచ్చినటువంటి కాయిన్స్ కూడా కావచ్చు. ఏది ఏమైనా సరే 34 రూపాయలు అయితే కాయిన్స్ వచ్చాయి. అలానే టీవీకి వైఫైకి సంబంధించి ఏ మనీ మిగలదు కాబట్టి ఆ కవర్ అయితే ఇందులో వేసేస్తున్నాను. అండ్ అలాగే కరెంట్ బిల్లు నుండి 50 రూపాయలు మిగిలాయండి. అండ్ అలాగే వెజ్ నాన్ వెజ్ నెలలో నేను మనీ తీయలేదు, ఆ మనీనే వినాయకుడి చవితి ఖర్చు కింద అని చెప్పేసి నేను రాశాను కదండి. అందులోనే 185 రూపాయలు మిగిలేవి, అది ఆల్రెడీ నోట్ చేశాను కదా. అలాగే ఈ నెలలో పాలల్లో కూడా ఏమీ మిగలలేదండి. ఎందుకంటే మనకి పూజలు కాబట్టి కొంచెం ప్రసాదాలకి పాలు ఎక్కువ పడతాయి కాబట్టి పాలల్లో కూడా ఏమీ మిగల్చలేకపోయాను. అలాగే గ్యాస్ అండి, నేను ఆల్రెడీ పుష్యమి టాక్స్లోనే పోస్ట్ చేశాను కదా గ్యాస్ గురించి నేను పడిన తిప్పలో.
ఈ నెలలో గ్యాస్ వేయించాము కాబట్టి గ్యాస్లో ఉన్నటువంటి 500 కూడా ఖర్చు అయిపోయినాయి అనమాట. మళ్ళీ వచ్చే నెలలో బడ్జెట్ ప్లాన్ వేసినప్పుడు గ్యాస్కి 500 తీస్తాను. అలానే బట్టలకి అని చెప్పి తీసినటువంటి 500 అలానే ఉన్నాయండి. ఈ నెలలో 2-3 ఫంక్షన్లు తగిలాయి, కానీ మేమైతే దూరం కాబట్టి వెళ్ళలేకపోయాము. ఎమర్జెన్సీకి తీసినటువంటి మనీ కూడా తీస్తున్నానండి. అలానే ఈ నెలలో పువ్వుల్లో కానీ ఆకుకూరల్లో కానీ పెద్దగా మనీని మిగల్చలేకపోయాను. ఎందుకంటే ఈ నెలలో కొంచెం పువ్వులు కాస్ట్ ఎక్కువ రేటే ఉన్నాయండి. ఆకుకూరలు 10కి 3 కట్టలు ఇచ్చేది 2 కట్టలు ఇచ్చినా అడ్జస్ట్ అయినా పప్పులో వేయడం ఇలా చేసినా పువ్వులు అయితే మాత్రం చాలా కాస్ట్ ఉన్నాయండి. పావు కేజీ 200 దగ్గర నుండి 250 వరకు కూడా ఉన్నాయండి. పువ్వులలో 50 రూపాయలు మాత్రమే మిగల్చగలిగాను. అండ్ అలాగే స్కూల్ యాక్టివిటీస్లో ఒక్క రూపాయి కూడా మిగలలేదండి. ఇంకా చేతియే పండి అనమాట. అంటే ఆగస్టు 15కి, కృష్ణాష్టమికి, వినాయకుడి చవితికి సెలబ్రేషన్స్కి అనమాట, వరలక్ష్మి పూజకి ఇవన్నీ కూడా స్కూల్లో ముందు రోజే సెలబ్రేషన్స్ చేసేస్తారు కాబట్టి ఆ మనీ ఖర్చు అవుతుంది. మనం అనుకున్న దానికన్నా కూడా కాస్త ఎక్కువే ఖర్చు అయ్యిందండి. నేను సేవ్ చేసినటువంటి డబ్బుల్లో తీసి అయితే ఇచ్చాను. కూరగాయలలో అయితే 50 రూపాయలు సేవ్ చేశానండి. కిరాణాలో అయితే 500 రూపాయలు సేవ్ చేశాను. అలాగే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో వచ్చేసి 500 రూపాయలు అయితే సేవ్ చేశానండి. సాధారణంగా ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో పెద్దగా ఎక్కువ సేవింగ్స్ అవ్వవు. ఎందుకంటే మనం కొన్నప్పుడు ఫ్రూట్స్ స్నాక్స్కి కరెక్ట్గానే తీస్తాం కాబట్టి పెద్దగా సేవింగ్స్ అవ్వవు. ఈసారి ఏమైందంటే వరలక్ష్మి పూజకి నేను ఫ్రూట్స్ కొన్నాను, కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పుష్యమి టాక్స్లో మీరు చూసినట్టయితే మీకు అర్థమై ఉంటుంది. అలానే వినాయకుడి చవితికి కూడా నేను ఫ్రూట్స్ తీసుకున్నాను కాబట్టి నాకు 2 వారాల ఫ్రూట్స్ మనీ అయితే మిగిలిందనమాట. అంటే ఈ వరలక్ష్మి పూజకి తీసుకున్నటువంటి ఫ్రూట్స్ని 2 వారాల వరకు సరిపోయినాయి ఇంట్లో అలాగా. అలానే వినాయకుడి చవితికి మొన్న తీసుకున్నటువంటి ఫ్రూట్స్ కూడా నాకు ఒక 2 వారాలు అయితే సరిపోతాయి కాబట్టి నేను ఫ్రూట్స్లో నుంచి ఇంకా మనీని అయితే పెద్దగా ఖర్చు పెట్టలేదనమాట. ఇక స్నాక్స్ విషయానికి వస్తే ఆల్రెడీ పూజలలో మనం చేసుకునే ప్రసాదాలు ఉంటాయి కాబట్టి స్నాక్స్ కింద అవే యూజ్ అయ్యాయండి. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతానికి కాకుండా 4 వారాలు 5 వారాలు చేసేవాళ్ళు కూడా కొద్దో గొప్ప నైవేద్యం చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి అవే స్నాక్స్ కింద ఇంట్లో అయితే యూజ్ చేసేసాను అనమాట. అలానే వరలక్ష్మి వ్రతంతో పాటు జన్మాష్టమికి మనం స్నాక్స్ చేస్తాము, మురుకులని, అప్పాలని, చకోడీలని ఇలాంటి స్నాక్స్ చేస్తూ ఉంటాం కదా, అవి కూడా నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి అనమాట. అలానే వినాయక చవితికి చేసినటువంటి ప్రసాదాలు కూడా ఒక 2 డేస్కి స్నాక్స్ కింద అయితే సరిపోయాయి. అందుకని నాకు ఈ నెలలో స్నాక్స్కి పెద్దగా అవ్వలేదు. అలానే స్టార్టింగు మా వారు మనీ ఇచ్చి ఇవ్వగానే నేను ఒక 2000 రూపాయలు పొదుపు పెట్టేస్తాను కదండి. ఆల్రెడీ మీరు నా బడ్జెట్ వీడియోలు చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. ఆ 2000 రూపాయలని కూడా నేనైతే తీసి సేవింగ్స్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ నెల నా సేవింగ్స్ వచ్చేసి 6,719 రూపాయలండి. ఇవే కాదు, నాకు రాఖీ పౌర్ణమికి మనీ వచ్చింది, అలానే వరలక్ష్మి వ్రతానికి మనీ వచ్చింది.
నాన్న ఇచ్చారు, బ్రదర్ ఇచ్చాడు, అమ్మమ్మ ఇచ్చింది. అవన్నీ కూడా ఎంత ఇచ్చారు ఏంటి అనేది ఆల్రెడీ మీ అందరికీ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ మనీని కూడా అమ్మమ్మకు పంపించేశానని కూడా మీ అందరికీ చెప్పాను కదండి. అవి కాకుండా ఇవి ఈ నెలలో నా సేవింగ్స్ అండి. 6,719 రూపాయలు వచ్చాయి కదా. అసలు లెక్క పెడితే ఎంత వస్తాయా అని చెప్పి చూసి లెక్క పెడుతున్నాను అనమాట. ఇలా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా డబ్బుల్ని అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనకి పూజకి 5,000 ఇచ్చారని చెప్పేసి 6,000 ఖర్చు పెట్టామనుకోండి, అది అధిక ఖర్చే అవుతుంది. మనం చాలా చూస్తూ ఉంటాం, అంటే సోషల్ మీడియాలో కావచ్చు, బయట మన ఫ్రెండ్స్ ఇంట్లో కావచ్చు, రకరకాల డెకార్ వస్తువులు కావచ్చు, పూజకు సంబంధించినటువంటి డెకరేషన్ వస్తువులు కావచ్చు, చాలానే చూస్తూ ఉంటాము. చూసి మనము కూడా అలా చేసుకుంటే ఎంత బాగుంటుంది అని మనసులో అనిపిస్తుందండి. కానీ మన తాగతాకు మించి లేదా మనకి ఏదైనా చిన్న అప్పు కానీ బ్యాంకులో గోల్డ్ లోన్ కానీ ఇలా ఏమైనా ఉన్నప్పుడు కాస్త తగ్గించి ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, అవి మనకి ఇప్పుడు కొంచెం తక్కువ మనీ కిందే కనిపించవచ్చు. ఏంటి ఇలా ఖర్చు పెట్టుకోవాలా, ఆచితూచి ఖర్చు పెట్టుకోవాలా అని చెప్పి మనసుకి అనిపించచ్చండి. కానీ అవి మనకి యూజ్ అయినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. వచ్చే సంవత్సరానికి అప్పు తీరిపోయింది అనుకోండి, 5,000 ఏంటండి 10,000 పెట్టి మనం పూజలు చేసుకోవచ్చు, తప్పులేదు. నేను లెక్క పెట్టినప్పుడు 50 రూపాయలు తక్కువ వచ్చినాయి, ఎందుకు తక్కువ వచ్చినాయా అని ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే నేను మళ్ళీ బుక్ మీద రాసి నోట్ చేసుకున్నాను కదా, అందులోనేమో సరిపోయింది. లెక్క చూస్తే 50 తక్కువ వచ్చింది, ఏమైందా అనుకున్నాను, కింద పడిందేమో చూద్దాము అనుకుంటున్నాను. ఈలోపు ప్లేట్ కింద పెట్టాను అనమాట, తీసాను, సరిపోయిందండి. 6,719 రూపాయలు అలా సరిపోయింది. నేనైతే డబ్బుల్ని ఇలానే సేవ్ చేస్తూ వస్తున్నానండి. ఒక హౌస్ వైఫ్గా నాకు డబ్బులు సంపాదించే అవకాశం లేకపోయినా పొదుపు చేసే బాధ్యత నా మీద ఖచ్చితంగా ఉంది అని నేను నమ్ముతాను. ఈ పొదుపే చాలాసార్లు మనల్ని కాపాడుతుంది అని కూడా నేను గట్టిగా నమ్ముతానండి. ఉదాహరణకి కరోనా, ఆల్రెడీ మీ అందరికీ కూడా చెప్పాను కరోనా టైంలో సేవింగ్స్ ఎంత బాగా యూజ్ అయ్యాయి అని చెప్పేసి. కాబట్టి మనకున్నంతలో మనకి వచ్చిన మనీలో ఎంతో కొంత డబ్బుల్ని మిగిల్చుకోవచ్చండి. నేను 6,000 రూపాయలనే సేవ్ చేయగలిగాను. 10,000 రూపాయల మనీని కూడా సేవ్ చేసే వాళ్ళు ఉన్నారు, 20,000 రూపాయల మనీని సేవ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా డబ్బుల్ని అయితే పొదుపు చేసుకోవచ్చండి. పొదుపు చేసుకున్న డబ్బుల్ని ఎలా వాడుకోవాలో నేను ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు. డబ్బులంటూ ఉంటే ఎలా అయినా వాడుకోవచ్చండి, ఎలాగైనా ఖర్చు పెట్టచ్చు, ఎలా అయినా దాచుకోవచ్చు, ఎలా అయినా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఈ రోజుల్లో మనకి ఏదైనా కష్టం వస్తే వచ్చి ఆదుకోవడం పక్కన పెట్టండి, కనీసం మాట పరంగా హెల్ప్ చేసేవాళ్ళు తక్కువై ఉండొచ్చు, కానీ మనం దాచుకున్న ప్రతి రూపాయి మన అవసరాలకి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే అయినప్పటికీ మనం ఫాలో అవ్వం, అంతే కదా. సరేనండి, మరైతే మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.